ఏపీలో రెవెన్యూ సమస్యలపై అప్పిలేట్ అథారిటీగా ఆర్డీఓ. అవును, రెవెన్యూ సమస్యలకు సంబంధించిన అప్పీళ్ల పరిష్కారాన్ని మళ్లీ ఆర్డీఓలకే అప్పగిస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లును శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సభలో బిల్లు ప్రవేశపెట్టారు. గతంలో రెవెన్యూ అప్పిలేట్ అథారిటీగా ఆర్డీఓ వ్యవహరించేవారు. 2022లో జిల్లా రెవెన్యూ అధికారిని అప్పిలేట్ అథారిటీగా నియమిస్తూ చట్ట సవరణ చేశారు. దీనివల్ల 4666 అప్పీళ్లు పెండింగ్లో ఉన్నాయి. రైతులు, వివిధ వర్గాలపై ప్రతికూల ప్రభావం పడుతుంది. దూరంగా ఉండే డిఆర్ఓ కార్యాలయాలకు వెళ్ళాలంటే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆర్డీఓ అయితే దగ్గరగా ఉంటారు. దీనిపై చర్చించి అప్పిలేట్ అథారిటీగా డిఆర్ఓలను ఉపసంహరించుకుంటున్నాం. ఆర్డీఓలకే ఆ బాధ్యత అప్పగిస్తున్నాం. కాల పరిమితి తగ్గించి అప్పిలేట్ను 3 నెలలు పరిష్కరించే ప్రతిపాదన తెచ్చాం అని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి అయితే ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. బాధ్యతలు అయితే మార్పులు చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.